హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము తిరగలని బొబ్బర్లు ఇస్తున్నాం. బొబ్బర్లు చూడండి ఎలా ఉన్నాయో. దీంతో చారు చేసుకోవచ్చు, పప్పు వండుకోవచ్చు, ఏదైనా సరే చాలా బాగుంటుంది అనమాట. సొంతంగా పండించిన బొబ్బర్లు అయితేను ఇట్లయితే ఇసురుతున్నాను చూడండి. దీన్ని తెలంగాణ సైడ్ రౌతు అంటారు, అదే మన ఆంధ్ర సైడ్ అయితే తిరగలి అంటారు.
మళ్ళీ ఏ
ఇప్పుడు మనం అయితే ఇసురుకుందాం. పప్పు చూడండి ఎంత నీట్గా పడుతుందో. మీలో ఎంతమందికి తెలుసు ఇలా తిరగలిలో పప్పు తినడం? ఎంతమంది తిన్నారు? మా సైడ్ అయితే సొంతంగా పండించుకున్న బొబ్బర్లో ఇంట్లో ఇలా పప్పు చేసుకొని పప్పుచారులు పప్పు వండుకుంటాం. కల్తీ లేని పప్పు అన్నమాట ఇది. కొట్టు దగ్గర పప్పు అయితే హైబ్రిడ్ పప్పు ఉంటుంది. ఇది మనం సొంతంగా పండించడం వల్ల నాటు పప్పు అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
తర్వాత తీయాలి.
చూసిరా పప్పు ఎంత తేటగా ఉందో, ఇందులో ఏముండదు అనమాట. మనం ఇప్పుడు ఈ చాట ఉంది కదా, ఈ పప్పు అయిపోయిన తర్వాత దీంట్లో అయితే వేసుకొని ఇట్లా చెరుక్కోవాలి. అప్పుడు పొట్టు మొత్తం వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, అడుగున ఈ కర్ర ఉంది కదా, ఈ కర్ర దగ్గర ఉండిపోతాయి అనమాట కొన్ని గింజలు, అవి అయితే రావు. అట్లా ఇలా నలిపేసుకోవాలన్నమాట. అంతే అయిపోయింది.
అరే.
ఇప్పుడు మనం ఈ పొట్టునైతే చెరుక్కుందాం. దీన్ని చెరుగుదాం.
వాళ్ళ.
ఇట్లా నీట్గా చెరిగేసుకోవాలన్నమాట చేటతోని. అలా అంటే పొట్టంతా బయటకు వచ్చేద్ది. దీన్ని అయితే పశువులకి వాడతాం అన్నమాట. కుడితిలో వేస్తే తింటాయి పశువులు, పశువులకి బలం చేస్తుంది. టోటల్గా పప్పు అయితే ఎలా ఉంది చూడండి. ఓకేనా, బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.